హాయ్! హలో అండి. Welcome back to my channel Sandyaumavlogs. ముందుగా ఈరోజు నేను నా డే అయితే మీకు చూపించబోతున్నాను. అది కూడా ఓన్లీ మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ అయితే నేను లేసేసి బ్రష్ అన్నీ చేసేసి ఫ్రెష్ కొంచెం అయిపోయి కిచెన్‌లోకి అయితే మొదట వస్తానండి. ఆల్రెడీ నేను కర్రీ కోసం క్యాబేజీ అండ్ రసం కోసం చింతపండు రసం అయితే ఆల్రెడీ మరిగించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక సైడ్ నుంచి కర్రీ కోసం అండ్ రసం కోసం కూడా ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగా రసం అయితే ఇక్కడ చక్కగా తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఇంకా రసం తాలింపు పెట్టుకున్న తర్వాత మిగతా ఇంట్లో పనులన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి చేసుకోవాలి కదా! సో అందుకనమాట. ఎందుకు నేను ఉదయాన్నే లేచి మొదటగా వంటే చేస్తానండి. ఎందుకంటే నాకు బాబున్నాడు కదా, వాడు ఎర్లీగా తింటాడు కాబట్టి ఒక సైడ్ నుండి వంట అంతా కూడా చేసుకుంటూ ఒక సైడ్ నుండి ఇంట్లో పనులన్నీ చేసుకుంటాననమాట. అది కూడా 9 లోపల. సో నేను ఇప్పుడేమొచ్చి ఒక సైడ్ నుండి వంట అవుతుంటే ఇంకో సైడ్ నుండి గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. ఇక్కడ మాకు ఇంకా మంచు అస్సలు తగ్గలేదు. చూస్తున్నారా, ఇప్పుడు 8 అయ్యింది, అయినా మంచు అలానే ఉంది. నెక్స్ట్ ఇక్కడేమో కర్రీ కోసం అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేసుకుంటున్నానండి. ఆల్రెడీ రసం అండ్ రైస్ అయితే అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ కర్రీ కూడా తాలింపు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గిన్నెలన్నీ దోమిన తర్వాత సింక్ దగ్గర ట్యాప్స్తో పాటు సింక్ మొత్తం కూడా క్లీన్గా క్లీన్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నానండి. అవేంటంటే చూసారా బెడ్రూమ్ ఎలా ఉంది, చెర్రీ ఉన్నాడే కరెక్ట్గా ఏ వస్తువు కూడా ఒక్క దగ్గర కూడా ఉంచడండి. అలా చిందరవందర చేస్తూనే ఉంటాడు. ఇంకా ఈ రూమ్లో ఈ బట్టలు చూసి జడుచుకోవద్దు, మాకు మంచు బయట పడుతుంది కదా, అస్సలు ఎండ ఎక్కడం లేదు. దానివల్లనే ఇంక బట్టలన్నీ కూడా మేము బెడ్రూమ్లోనే ఆరేసుకోవాల్సి వస్తుంది. సో ఈ బెడ్రూమ్ అయితే నేను పూర్తిగా ఖాళీ చేసాను. ఇంకా దీన్ని ఏ విధంగా కూడా యూజ్ చేయట్లేదు. ఓన్లీ ఈ మార్నింగ్ ఉతికిన బట్టలు ఈవినింగ్ ఆరకపోతే అవి ఈ రూమ్లో మాత్రం ఎండేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ మడత పెట్టుకున్న బట్టలన్నీ కూడా చక్కగా కబోర్డ్లో అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అరేంజ్ ఈ పనంతా అయిన తర్వాత వచ్చేసి బట్టలన్నీ కూడా చక్కగా నానబెట్టేసుకుంటాను. అవన్నీ నానిలోగా ఇంట్లో పని అంతా ఇంకా బట్టలు నానినంతట్లో వంట మొత్తం క్లియర్ చేసుకుంటాను. ఇంకా ఇల్లు అన్నీ కూడా ఊడ్చేసుకుంటాను అనమాట. ఇక్కడ మాకు వాషింగ్ మిషన్ అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మేము ఉండేది కొన్ని రోజులే, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళడమో లేకపోతే ఇంటికి వెళ్ళిపోవడమో ఇలా జరుగుతాయని నేనైతే వాషింగ్ మిషన్ ఏమి మా వారిని తీసుకోవద్దన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను, మా చెర్రీ, మా ఆయన మేము ముగ్గురమే కదా. మేము ముగ్గురము ఉండే బట్టలు ఎన్ని కొంచెమే పడతాయి, అవి నేను ఉతుక్కోగలననే ధైర్యంతో ఇంక ఇంట్లో ఇంక నేను మిషన్ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. అండ్ ఫైనలీ నా వంట అయితే కంప్లీట్ అయింది. రసము అండ్ రైస్, క్యాబేజీ కర్రీ అయితే ఈరోజు నేను ఉదయం ఫుడ్లోకి అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత చెర్రీకి రైస్ అయితే ఇక్కడ పెడుతున్నాను. ఇంకా వాడైతే అన్నీ మాట్లాడుకుంటూ కథలు చెప్పుకుంటూ చక్కగా అన్నం అయితే తినేస్తాడండి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లో అయితే ఒక బెడ్రూమ్ అయితే ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను. ఇది నెక్స్ట్ రెండో బెడ్రూమ్ అనమాట. ఇందులో మేము పడుకుంటాం అనమాట. ఈ బెడ్రూమ్లో మొత్తం మొత్తం బెడ్షీట్స్ అన్నీ కూడా నైట్ తీసేసి ఉంటాం కదా, అవన్నీ కూడా చక్కగా ఇక్కడ మడత పెట్టుకొని సైడ్కి అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లోడు ఒక్కడే అయినా కానీ ఇంట్లో పని మాత్రం నాకు ఎక్కువే ఉంటుందండి. మా వారు ఉదయం ఎర్లీగా 8:30 కల్లా వెళ్ళిపోతారు. సో మార్నింగ్ ఆయన కోసమైనా ఫుడ్ అయితే వేగంగా లేచి చేయాల్సి వస్తుంది. అండ్ చెర్రీకి ప్రజెంట్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి నాకు అంతగా పని ఏమి అనిపించదు. ఎంత లేటుగా లెగిసినా కానీ మా వారు వెళ్ళే టయానికి ఫుడ్ అయితే నేను ప్రిపేర్ చేయగలను. అదే స్కూల్ చెర్రీకి కూడా ఉండిందంటే అప్పుడు మాత్రం నేను కొద్దిగా ఇబ్బంది అయితే పడతాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్ అంతా కూడా మా అన్ని బెడ్షీట్స్ అన్నీ కూడా చక్కగా మడత పెట్టుకుని బెడ్రూమ్ మొత్తం నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా హీటర్ అయితే చలికాలం వస్తే మాకు తప్పకుండా ఇక్కడ ఉండాలండి, అస్సలు ఉండలేము. మన సౌత్తో పోల్చుకుంటే నార్త్లో ఫుల్గా చలి అనమాట. అండ్ చూసారా, ఇప్పుడు నేను బెడ్రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది, బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ మీరే చూడొచ్చు వీడియోలో. అండ్ చెర్రీ చూస్తున్నారా, చక్కగా ఆడుకుంటాడండి. ఇదండి నా మార్నింగ్ రొటీన్. ఇంకా ఎవరైనా నా డైలీ ఇదే విధంగా నా మార్నింగ్ రొటీన్ అయితే ఉంటుందండి. మరి నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా please subscribe my channel. And అదే చేయితో ఒక లైక్ కూడా వేసుకుని వెళ్ళండి. Thank you.